కాంగ్రెస్ పార్టీ తొలిసారి అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఏ విధంగా ఉంది ఈ budget? Vote on account budget ఎలా ఉంది?
ఇస్తాను, నీకు ఇవ్వకుండా పోను.
ఎన్ని ప్రతిపాదనలు కానీ అంచనాలు కానీ ఏ విధంగా తెలుసుకుని మన దగ్గర BJP Mla Maheshwar Reddy గారు ఉన్నారు. సార్ చెప్పండి, బడ్జెట్ మీరు ప్రత్యక్షంగా చూశారు, ఏంటి మీ ఒపీనియన్?
ఏమున్నది, రేపు రా ఎంపీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఒక రాజకీయ ప్రసంగాన్ని బ్రహ్మాండంగా ఈరోజు ప్రవేశపెట్టినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు భట్టి విక్రమార్క గారు గంభీరంగా ఈరోజు మాట్లాడినట్టుగా ఒక పొలిటికల్ స్పీచ్ ఇచ్చి వాస్తవాలకు దూరంగా ఎక్కడ కూడా ఇచ్చిన హామీలను మాట్లాడకుండా వారు చెప్పాలనుకునే ప్రసంగాన్ని వినిపించి వెళ్ళిపోయినారు తప్ప దీనిలో ఏమీ లేదని తెలియజేస్తా ఉన్నాను.
ఆయన ఒక్క మాట అన్నారు సార్, గత ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన బడ్జెట్లో భ్రమింపజేశాయి ప్రజానికాన్ని, కానీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా చేయలేదు, చేసిన కేటాయింపులు మొత్తం ప్రజా సంక్షేమం కోసం వాడతామని చెప్పారు.
అదే చెప్తున్నాను కదా, పొలిటికల్ స్పీచ్లో బ్రహ్మాండంగా చెప్తారు, బ్రహ్మాండంగా మాట్లాడారు, కానీ దాన్ని డబ్బులు ఎక్కడ, అంకెలు ఎక్కడ, అంకెలు కనబడాలి కదా. ఇక్కడ అంకెలు కనబడితే ఏమన్నా మాట్లాడతాము. ఇప్పుడు ఎట్లా ఉంది మా పరిస్థితి అంటే తెలంగాణ ప్రజానీకం పెనంలోకి వెళ్ళి పోయిల పడ్డట్టున్నది.
పదమూడవ తారీఖున మేడిగడ్డ ప్రాజెక్ట్ కోసం అఖిలపక్షాన్ని తీసుకెళ్తుంది కాంగ్రెస్ పార్టీ, అందులో భారతీయ జనతా పార్టీ ఉంటుంది. మీకు ఆహ్వానం వస్తే మీరు వెళ్తారా?
చూడండి, మేడిగడ్డ నేను మా ఎమ్మెల్యేలు చూడడం వల్ల వచ్చే ఒరిగేదేం లేదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, వారికి చిత్తశుద్ధి ఉంటే సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం.
ఈ బడ్జెట్ పట్ల మీ డిమాండ్ ఏంటి? భారతీయ జనతా పార్టీ కేటాయింపులు కానీ అంచనాలు కానీ ప్రతిపాదనలు కానీ ఏం డిమాండ్ చేస్తుంది?
రేపు మాట్లాడతాం కదా, రేపు అసెంబ్లీలో మండే రోజు వింటారు కదా మీరు లైవ్లో.
Thank you thank you. అది పరిస్థితి. మేడిగడ్డకి వెళ్ళినంత మాత్రాన ఏం ఉపయోగం ఉండదు. అట్లాగే బడ్జెట్లు కూడా, బడ్జెట్లో పొందుపరిచిన అంశాలన్నీ కూడా అంకెల గారడి మాత్రమే అనే అంశాన్ని BJP Mla Maheshwar Reddy చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.